నమస్తే, అవధాని అవధానం ఛానల్కి స్వాగతం. నేను చేసిన వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అట్లాగే బెల్ ఐకాన్ మీద నొక్కితే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మీకు సమాచారం వస్తుంది, మీరు చూడొచ్చు, కామెంట్ చేయొచ్చు. బీఆర్ఎస్ ఎమ్మెల్సీ మాజీ ముఖ్యమంత్రి కె చంద్రశేఖరరావు కుమార్తె కె కవిత ఎప్పుడు జైలు నుంచి బయటపడతారు, తిహార్ జైలు నుంచి? ఈ ప్రశ్నకి ఈ దరిదాపుల్లో సమాధానం లభించేలా కనపట్టలేదు. వాస్తవానికి మార్చి పదిహేనున తన నివాసం నుంచి కవితని పోలీసులు ఈడీ పోలీసులు ఈడీ అధికారులు అరెస్ట్ చేశారు. ఇంకా అప్పటి నుంచి ఆమెని విడుదల చేయించడానికి బీఆర్ఎస్ నాయకత్వం చేయని ప్రయత్నం లేదు. చాలా ప్రయత్నం చేసింది, పెద్ద పెద్ద లాయర్ని లాయర్లను నియమించుకుంది, భారీ రుసుము తీసుకునే లాయర్లు, గంటకి ఇంత చొప్పున వసూలు చేసే లాయర్లు కూడా నియమించారు అనేది సమాచారం. కానీ ఎంత ప్రయత్నం చేసినా ఇటు కవిత కానీ అటు ఆమ్ ఆద్మీ పార్టీ అధ్యక్షుడు ఢిల్లీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్ కానీ ఈ దరిదాపుల్లో బయటపడేలా కనపట్టలేదు. దీనికి రీజన్ ఏమిటి అంటే ప్రతి వాయిదాని ఈడీ, సిబిఐ రెండు వ్యతిరేకిస్తున్నాయి. ప్రతి విడుదల అప్లికేషన్ని ఇటు సిబిఐ ఇటు ఈడీ వ్యతిరేకిస్తున్నాయి. కేజ్రీవాల్కి మొన్న ఎలక్షన్లో ప్రచారం చేయడం కోసం మాత్రమే బెయిల్ ఇచ్చారు. బెయిల్ ఇచ్చిన తర్వాత ఆయన కోర్టులో లొంగిపోయారు. అక్కడి నుంచి మళ్ళీ తిహార్ జైలుకి వెళ్ళారు. తర్వాత మళ్ళీ ఆయన ఇంకో బెయిల్ పిటిషన్ వేసుకున్నాడు. దీన్ని మేము తిరస్కరిస్తున్నామని చెప్పి హైకోర్టు చెప్పేసింది. So he is in jail. అట్లాగే కవిత కూడా కవిత కూడా ఇన్వేరియబుల్గా జైల్లో ఉండాల్సి వస్తుంది. కేటీ రామారావు మాజీ మంత్రి, అలాగే మాజీ మంత్రి Harish Rao and party senior నాయకులు చాలామంది ఆమెను కలవడము, అట్లాగే ఆమె విడుదలకు అవసరమైన ప్రయత్నాలు అన్నీ చేయడము జరిగింది. కానీ కోర్టుల ముందు ఈడీ కానీ ఎన్ఫోర్స్మెంట్ కానీ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అఫీషియల్స్ కానీ సరే ఈడీ కానీ సిబిఐ అధికారులు కానీ ఎప్పుడు కేసు విచారణకు వచ్చినా ప్రతిసారి చాలా స్ట్రాంగ్ ఎవిడెన్సెస్ సమర్పిస్తున్నారు. ఎంత స్ట్రాంగ్ అంటే ఖచ్చితంగా కోర్టు వాటిని పరిశీలించక తప్పని పరిస్థితి, వాటిని పరిశీలించిన తర్వాత వీళ్ళకి బెయిల్ ఇవ్వలేని పరిస్థితి. అంటే సరే ఏది మరి పొలిటికల్గా ఇది కేవలం కేటీ కేసీఆర్ని ఇచ్చేసుకోవడం కవితని ఇచ్చేసారు అని చెప్పి కానీ, లేదా అరవింద్ కేజ్రీవాల్ని ఇచ్చేయడం, అరవింద్ కేజ్రీవాల్ని రాజకీయంగా అడ్డుకోవడం కోసం ఇచ్చేసారని కానీ ఎవరు ఏం చెప్పినా వాస్తవం ఏమిటి అంటే రెండు కేంద్ర సంస్థలు సఫిషియంట్ డాక్యుమెంట్స్ని కోర్టు ముందు సమర్పిస్తున్నాయి కనుకనే వీళ్ళు బయటకు రాలేకపోతున్నారు. ఇది ఒకటే రీజన్, వేరే రీజనే లేదు. లేకపోతే చాలా చాలా కేసులు చాలామందికి బెయిల్స్ వచ్చాయి, వీళ్ళకి ఎందుకు రాదు?